టూ ఏంటి థియేటర్ అంతా ఖాళీగా ఉంది ఈరోజు సూర్యన్ వస్తున్నాడు టికెట్లన్నీ వాళ్ళే బుక్ చేస్తున్నారు సూర్యన్ వస్తున్నాడంట It's a bulletproof c a r Oh, shit. g k good l u c 나. 잖아 Raghu, Anna, door closed. Ye enda karna? Door closed. Sandhan ko choman japo. Jay, andar ko chandra. John, something's wrong. It's too dangerous. Let's go back. No, I have to shoot. Wait. Yeh duro gana sattin computers number garna. Sara Hello. నమస్తే సార్ చెప్పండి నమస్తే మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా ఉన్నాయి సార్ వెంటనే ఆపరేటర్ రూమ్ రైట్ రైట్లో ఉన్న బిల్డింగ్కి కెమెరా టెన్ చేస్తున్నా సార్ అక్కడ ఏం జరుగుతుంది ఇద్దరు కూర్చున్నాడు సార్ అక్కడ జూమ్ చేసి ఏం చేస్తున్నారో చెప్పు ఒక కనుపట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్ నువ్వు సైలెంట్గా ఉండు నేను చూసుకుంటా సార్ Come on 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 బెనర్జీ వీళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్ళి పెట్టు మేము సినిమా చూసి వస్తాం ఆ వాళ్ళిద్దరిని పిలు నువ్వు మామూలు కాదన్నా భయపడద్దు అప్పుడప్పుడు ఇలా ఆడుకుంటావు రా నాకు కూడా భయంగా ఉంది వద్దు వద్దు did you people enjoy the party yesterday hmm? cool i liked it even we two liked it he's very funny i'm very very happy yeah, yeah. <laughs> hello sir hi suji this time finish <laughs> cheers cheers, cheers. మళ్ళీ నచ్చావురా నాకు నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ ని పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు సూపర్ రా నువ్వు అయినా ఏం ధైర్యం రా ఈ ఊరు నీది కాదు ఈ ప్లేస్ నీది కాదు వీళ్ళెవరు నీ మనుషులు కారు అయినా వచ్చావు హ్యాట్స్ ఆఫ్ నా రాష్ట్రం వైపు చూడద్దు ఎస్పీని పంపించావు చంపి శవంతో కబురు పంపించా విన్లా నా వచ్చావు మర్యాదగా చెప్పా వెన్లా మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు రెచ్చగొట్టద్దు తట్టుకోలేవు ఫైనల్గా చెప్తున్నాను ఆపే ఆపేయాలా ఇంతదాకా వచ్చాక ఆపేయాలా నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా దానిక నా చచ్చిపోవడం బెటర్రా నా టెన్షన్ ఎందుకు ఆట ఇప్పుడే కదా మొదలు పెట్టా ఏ ఆట నువ్వు మొదలు పెట్టావు నేను ఇంకా మొదలు పెట్టలేదు మొదలు పెట్టాననుకో బిడ్డా నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక వదిలే వదలకపోతే ప్రాణం పోద్దిరా సూరి ప్రాణం పోద్దా వాయిస్ అలా అన్నాను అనుకో నీ ప్రాణం అన్నా అన్నా వీడేంటన్న చిన్నపిల్లలా మాట్లాడుతున్నాడు మనిషి పెరిగాడు కానీ ఇది నువ్వు మొదలు పెట్టానా రే స్టీఫెన్ వైజాగ్ బీచ్ ఫేమస్ కాకినాడ కాజా బెజవాడ కనకదుర్గ వరంగల్ కి వేస్ స్తంభాలు గుంటూరుకి మిర్చి హైదరాబాద్ కి చార్మినార్ తిరుపతికి బాలాజీ కడప కడప కడపకి బాంబ్ ఫేమస్ తీరా రాఘవా ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం ముక్క కూడా దొరకదు మా ఇద్దరికి ప్రాణాలంటే భయం లేదు నొక్కమంటావా నొక్కమంటావా భయపడ్డాడన్నా నా ముందు నువ్వు బచ్చాగా ఇదే ఫైనల్ వార్నింగ్ దీని తర్వాత వార్నింగ్ లో ఉండవు వార్ మీ వాడి గొంతు మారింది గోలీ సాడేవో వెంటనే స ఆ రత్నాన్ని పిలిపించు నమస్తే నీకేం కావాలి రాఘవ ప్రాణాలు కావాలి బాంబులతో ఆంధ్రప్రదేశ్ షేక్ మారి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి